జిల్లా గ్రంథాలయంలో ఘనంగా బతుకమ్మ వేడుకలు. నల్గొండ పట్టణంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గాదె వినోద్ రెడ్డి మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతికి ప్రతీక అని అన్నారు. సంస్థ కార్యదర్శి శ్రీమతి బి బాలమ్మ మాట్లాడుతూ పూలని దైవంగా భావించి పూజించే సంస్కృతి మన తెలంగాణకే సొంతమని అన్నారు. పూలను కొలిచి పండుగ చేసుకోవటం మంచి సంప్రదాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ పెన్షనర్ సంఘం అధ్యక్షులు నాగేశ్వరరావు, మహిళా సిబ్బంది, మహిళలు, పాఠకులు పాల్గొన్నారు.
మేము కూడా సంతోషంగా ఉన్నాం.
జిల్లా గ్రంథాలయంలో ఈరోజు బతుకమ్మ పాటలతో ప్రారంభమైంది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా మన జాతీయ పండుగలకు సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేస్తూ ఉన్నారు. ఒక చదువుతో పాటుగా మరి మిగతా కార్యక్రమాలు కూడా ఇక్కడ నడిపిస్తున్నందుకు చాలా సంతోషం. ముఖ్యంగా సెక్రటరీ గారు మరి చైర్మన్ గారు చాలా ఇంపార్టెన్స్ తీసుకొని ఈ యొక్క ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నందుకు వారి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. పిల్లలు
కేంద్ర గ్రంథాలయంలో ఈరోజు మనము బతుకమ్మ సంబరాలు జరుపుకున్నాము. ప్రతి సంవత్సరము మనం గవర్నమెంట్ ఆధీనంలో ఈ ప్రోగ్రామ్ చేయమని చెప్పేసి మన సీఎం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా మనం ఇవాళ బతుకమ్మ సంబరాలు మన రీడర్స్ అందరి పాఠకులతోనే చేయడం జరిగింది. మన మాజీ చైర్మన్ గారు మన వినోద్ రెడ్డి గారు మరియు మన హఫీజ్ ఖాన్ చైర్మన్ గారు అందరూ ప్రోత్సాహంతో ఈ బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. Thank you.